పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో విజయ నర్సింగ్ హోమ్ డాక్టర్ సతీష్ చంద్ర గారి జన్మదిన వేడుకలు హాస్పిటల్ స్టాఫ్ అందరి సమక్షంలో జరిగింది. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రైవేట్ కాంపౌండర్స్ అండ్ నర్సుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కొండ్రముట్ల నాగేశ్వరరావు, ఏ శ్రీనివాసరావు, ఏ వెంకట్ మొహిద్దీన్ పలువురు పాల్గొన్నారు.
అందుకే పక్కన పెట్టా.
వదిలే కదా అది.
స్పూన్లు తెలియదా?
పై Thank you, thank you once again.
Mister Jaleel Khan.
Mister Jaleel Khan is coming.
అరే, ఏదో కొంచెం పెట్టినట్టు చేయండి రా.
అన్న అన్న, క్రీమ్ మాకన్నా కింద నుంచి.
ఊరికే పెట్టినట్టు చేయి, మళ్ళీ వాడిని గుంజీలు తీయాలా?
అది తినేసి.
అందరు పెట్టాలంటే
సార్, ఒక్కరోజే కదా, కానీ సార్, ఏం కాదు.
ఊరుకోరా. అది బెస్ట్.
ఇదే చూడరా.
చూడండి.
అటు చూడరా.
Thank you రా, thank you. వాడికి.
ఈరోజు చిలకలూరుపేట పట్టణంలో ఉన్నటువంటి విజయ నర్సింగ్ హోమ్ అధినేత డాక్టర్ సతీష్ చంద్ర గారి జన్మదినం సందర్భంగా ఈరోజు AP private hospitals and compounder నర్సుల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ని కేక్ కటింగ్ చేయించడం జరిగింది. అలానే వాస్తవంగా డాక్టర్ గారు చిలకలూరుపేట పుర ప్రజలందరికీ కూడా ఎప్పుడూ అందుబాటులో ఉంటూ, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అందుబాటులో ఉంటూ, ఎవరైనా సరే ఆరోగ్యపరంగా ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా ఆయన చేతైనంతలో ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందించడమే కాకుండా ఏదైనా డబ్బులు ఇబ్బందిగా ఉంటే ఖచ్చితంగా చూసి చూసినట్టు పోతూ ఎంతోమంది పేదవారికి అండగా నిలబడటం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం అన్ని చోట్ల దొరకదు. కాబట్టి ఎవరైతే మరి ఎముకలకు సంబంధించిన ఇబ్బందులతో ఉంటారో, ఎవరికైతే మరి సర్జరీ పరంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ